అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు భారీ షాక్ ఇచ్చారు. రేవంత్ అన్న పదే పదే అంటాడు, కేసీఆర్ నీకు దమ్ముంటే బయటికి రా, ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నావు, బయటికి ఎందుకు వస్తలేవు, ప్రతిపక్ష పార్టీ పాత్ర ఎందుకు పోషిస్తలేవు, ఎందుకు ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయినావు, బయటకు వచ్చి మాట్లాడు, బయటకు వచ్చి ఫైట్ చేయి, నువ్వు బయటికి రావాల్సిందే అని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడే కార్యక్రమం చేసిండు. కేసీఆర్కు దమ్ముంటే అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, అసెంబ్లీలో చర్చ పెట్టాలని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న దాదాపు రెండు సంవత్సరాల నుండి ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ మీటింగ్ పెట్టినా, ఏ భారీ బహిరంగ పెట్టినా కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, హరీష్ రావుని తిట్టుడు, ఇది రేవంత్ అన్నకు కామన్ పాయింట్ అన్నట్టుగా తిట్టుడు, విమర్శించుడు, బూతులు ఇవన్నీ కూడా రేవంత్ అన్న ఇక ప్రిపేర్ అయ్యే వస్తాడు, ఇట్లనే మాట్లాడాలని చెప్పి రేవంత్ అన్నకు ఒక ఐడియా ఉంటుంది, గట్లనే మాట్లాడతాడు. అయితే రేవంత్ అన్న పదే పదే చెప్పే మాట, కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి ఎందుకు వస్తలేవు, నువ్వు బయటికి రావాల్సిందే, నువ్వు బయటికి రా, ఫామ్ హౌస్ కేసీఆర్కి ఒక జైలు లెక్క, ఏ కేసీఆర్ను చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం లేదు, కేసీఆర్కి ఆ ఫామ్ హౌసే జైలు, ఆ ఫామ్ హౌస్లో కూడా మా పోలీసులే ఉన్నారు, అంటే కేసీఆర్ ఇక జైల్లో ఉన్నట్టే లెక్క, ఆ ఫామ్ హౌసే కేసీఆర్కి ఒక చెర్లపల్లి చంచల్గూడ జైలు అని చెప్పి రేవంత్ అన్న కూడా కొడంగల్ సభలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే ఆల్మోస్ట్ రేవంత్ అన్నగా కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి రెడీ లేడు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం, కన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఇక కేసీఆర్ని అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఇక కొంత కొంతసేపు ఏమో కాళేశ్వరంలో స్కామ్ అన్నారు, కొంతసేపు ఏమో అవినీతి జరిగింది, పెద్ద పెద్ద భూకంపమైన అవినీతులు జరిగినాయి, మొత్తం కేసీఆర్ ఆగం చేసి పడేసిండు, ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు, ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి రకరకాలుగా కేసీఆర్ పైన ఎలిగేషన్ చేసిర్రు. అంత అయిపోయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎలిగేషన్ని కూడా తెరపైకి పట్టుకొచ్చిర్రు. ఇవన్నీ కూడా కేసీఆర్ పైన అబండాలు వేసిర్రు. రెండు సంవత్సరాలలో కేసీఆర్ని ఎంత బద్నాం చేయాలో అంత బద్నాం చేసిర్రు. ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది, కేసీఆర్ బయటకు వస్తే మా పరిస్థితి ఏంది? ఆల్రెడీ కేసీఆర్ బయటకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లుందనేది ఆల్రెడీ చాలా క్లియర్గా కాంగ్రెస్కి అర్థమైంది. ఎప్పుడు అర్థమైందంటే సర్పంచ్ ఎలక్షన్లో అర్థమైంది. సర్పంచ్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ నాలుగు వేల పైచిలకు సీట్లు గెలిచిరు. బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థులు సర్పంచ్ అభ్యర్థులు నాలుగు వేల మంది గెలిచిరు. రేవంత్ అన్నకు క్లారిటీ వచ్చింది, అసలు బీఆర్ఎస్ పార్టీ లేదనుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అనుకున్నాం. అలాంటిది కేసీఆర్ పోటీ చేసేటటువంటి అభ్యర్థులను ఫామ్ హౌస్కు పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడిండు, వాళ్ళతో డిస్కస్ చేసిండు. ఎట్టి పరిస్థితులలో ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మీరు పోవద్దు, మీరు బీఆర్ఎస్ తోటే ఉండాలి, బీఆర్ఎస్లోనే ఉండండి, బీఆర్ఎస్తో కలిసి పనిచేయండి. ఈ కష్టకాలంలో ఎవరెవరైతే బీఆర్ఎస్తో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఫ్యూచర్లో మంచి అవకాశాలు వస్తాయని చెప్పి కేసీఆర్ చెప్పిండు. ఆల్మోస్ట్ బీఆర్ఎస్ నుండి గెలిచినటువంటి ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారో, బలపరిచినటువంటి అభ్యర్థులు వాళ్ళు అట్లనే సైలెన్స్ ఉన్నారు. రేవంత్ అన్న ఏమన్నాడు, కేసీఆర్ ఇద్దరు ముగ్గురు సర్పంచ్ అభ్యర్థులను పిలిపించుకొని మాట్లాడుతున్నాడు, వాళ్ళతోటి ఏమవుతుంది, ఏకగ్రీవమైనటువంటి అభ్యర్థులతో కూర్చొని మాట్లాడుతున్నాడు, అయిపోయింది బీఆర్ఎస్ పని, కేసీఆర్ పని అయిపోయింది, అంత సీన్ లేదని చెప్పి రేవంత్ అన్న మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే సర్పంచ్ ఎన్నికలలో రేవంత్ అన్న ఊహించినటువంటి తరహాలో రేవంత్ అన్నకు రిజల్ట్ వచ్చింది. అసలు కేసీఆర్ ఎక్స్పెక్ట్ చేయనటువంటి తరహాలో కేసీఆర్కి రిజల్ట్ వచ్చింది. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ అనుకున్నారట, ఈ సర్పంచ్ ఎన్నికలలో మనం ఎక్కువ గెలవకపోవచ్చు, రెండు వేల సీట్లు రెండు వేల ఐదు వందల సీట్లు మాత్రమే రావచ్చు, ఎందుకంటే రూరల్కి సంబంధించినటువంటి ప్రాంతాలు ఇవన్నీ మనం అసెంబ్లీ ఎన్నికల్లోనే పూర్తి స్థాయిలో ఓడిపోయినాము, అర్బన్లో సిటీలో హైదరాబాద్లో మొత్తం సర ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ వచ్చినాయి, కానీ ఈ రూరల్ ప్రాంతాలలో ఎమ్మెల్యే సీట్లు రాలేదు. అంటే జనాలు మనకు సర్పంచ్ ఎలక్షన్లో ఓటేస్తారో ఏరో అని చెప్పి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనుకున్నారు. సీన్ కట్ చేస్తే నాలుగు వేల పై చిలుకు సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచారు. అక్కడ కేసీఆర్కి కన్ఫర్మేషన్ తెలిసింది, ఎట్టి పరిస్థితులలో మనమే గెలుస్తాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, ఏమి ఇబ్బంది కాదని చెప్పి కేసీఆర్ అనుకున్నాడు. ఆల్రెడీ కేసీఆర్ ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాడు. సర్పంచ్ ఎన్నికలలోనే సర్పంచ్ అభ్యర్థులను అందరినీ పిలిపించుకోవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి స్ట్రాటజీస్ చెప్పడం. ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, మరి ఇవన్నీ ఎటుపోయినాయి, మహిళలకు రావాల్సిన రెండు వేల ఐదు వందలు ఎటుపోయింది, తులం బంగారం ఎటుపోయింది, కళ్యాణ లక్ష్మి ఎటుపోయింది, స్కూటీలు ఎటుపోయినాయి, ఇవన్నీ కూడా జనాలకు వివరించండి, జనాలకు చెప్పండి, అర్థమయ్యేటట్టు మాట్లాడండి అని చెప్పి కేసీఆర్ పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు చెప్పడం, అభ్యర్థులు అందరూ కూడా ఊళ్ళే ప్రచారం చేయడం, గ్రూప్లలో చెప్పడం, తర్వాత మహిళలకు కూడా చెప్పడం. సో కొంత బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థులు బీఆర్ఎస్ గెలవడానికి రకరకాల ప్రయత్నాలు చేసిరు, గెలిచిరు కూడా. ఇదంతా కేసీఆర్ స్ట్రాటజీ వర్కౌట్ అయింది. రేవంత్ అన్న బాధ ఏంటంటే కేసీఆర్ బయటికి రాకుండా ఉత్తగా ఫామ్ హౌస్కి సర్పంచ్ అభ్యర్థులను పిలిపించుకొని నాలుగు వేల మంది సర్పంచ్లను గెలిపించుకున్నాడు. అట్లాంటిది ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. దీంట్లో పరిస్థితి ఏంది, దీంట్లో ఏం జరగవచ్చు, మరి కేసీఆర్ ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నాడా, కేసీఆర్ వర్షన్ ఏంది, కేసీఆర్ ఏమనుకుంటున్నాడు, కేసీఆర్ విజన్ ఏంది అనేది ఇప్పుడు రేవంత్ అన్నకి ఏం అర్థమైతలేదు. వాస్తవానికి కేసీఆర్ నందినగర్ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసిండు, మాట్లాడిండు. ఎమ్మెల్యేలను పిలిపించుకొని అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఏం చర్చ పెట్టాలనేది కేసీఆర్ క్లియర్గా చెప్పిండు. కానీ ఎమ్మెల్యేలు ఎందుకు అసెంబ్లీ నుండి వాకౌట్ చేసిరు, వాకౌట్ చేయడానికి గల కారణం ఏంది అంటే మైకులు కట్ చేస్తారు. హరీష్ రావు లేచి ఏమైనా మాట్లాడదామంటే స్పీకర్ సార్ మైక్ కట్ చేస్తారు, కేటీఆర్ లేచి మాట్లాడదామంటే మైక్ కట్టు, సబితా ఇంద్ర లేచి ఇంద్రారెడ్డి లేచి మాట్లాడదామంటే మైక్ కట్టు, ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే లేచి మాట్లాడదామంటే మైకులు కట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ వాళ్ళకు కూడా కోపం వచ్చి ఇక్కడ ఉంటే మనం మాట్లాడినియరు, వాళ్ళు మాట్లాడింది మనం వినాలి, మనకు ఆ కర్మ పట్టలేదు, బయటికి పోదామని చెప్పి వాకౌట్ చేసిరు. అసెంబ్లీ నుండి బయటకు వచ్చారు. అసెంబ్లీ నుండి బయటకు వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఇక రేవంత్ అన్న ఎట్లా చెప్తే అట్లా, ఇక రేవంత్ అన్న లేచి ధూమ్ధామ్ మాట్లాడుతున్నాడు. ఇక బీఆర్ఎస్ వాళ్ళని తిట్టుడు, బీఆర్ఎస్ వాళ్ళని విమర్శించుడు, శాతగాక బయటికి వెళ్ళిపోయారు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళకి అనుడు, ఇట్లా రేవంత్ అన్న రకరకాలుగా. ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్షం వాళ్ళు ఉంటే అధికార పార్టీని ఏమన్నా ప్రశ్నిస్తారు, అధికార పార్టీని ఏమన్నా మాట్లాడతారు, నిలదీస్తారు. కానీ అసలు ప్రతిపక్షం లేదు కదా, బీజేపీ ఉంది. బీజేపీలు మాట్లాడితే ఎనిమిది మందిని గొంతు నొక్కేసే కార్యక్రమం చేస్తారు, ఎంఐఎం వాళ్ళు మాట్లాడితే ఎనిమిది మందిని గొంతు నొక్కేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఎంఐఎం బీజేపీ ఏం మాట్లాడలేకపోయారు, రేవంత్ అన్న ఏది చెప్తే అది వినేటటువంటి పరిస్థితి. అదే బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే ఓ ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు కాబట్టి గట్టిగా మాట్లాడేటటువంటి అవకాశాలు ఉంటాయి. బీఆర్ఎస్ వాళ్ళని మాట్లాడియలే, ఇక వాళ్ళు అనవసరంగా మేము ఉండు ఎందుకు అని చెప్పి బయటకు వచ్చేసి, మేము ఉండు కూడా దాన్ని ఎట్లయినా మాట్లాడిస్తలేరని సైలెన్స్ అయ్యారు. అయితే కేసీఆర్ హరీష్ రావుతో చెప్పిండట, సైలెన్స్ అయ్యారని కాంగ్రెస్ అనుకుంటున్నారు, రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలన్నీ జనాలకు వివరించండి, జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పండి, అంటే ఎట్టి పరిస్థితుల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వండి, కృష్ణా జలాలపైన, గోదావరి జలాలపైన, ప్రాజెక్టులపైన టీఎంసీలు ఏంది, ఆ వ్యవహారం ఏంది, ఆంధ్రాకి రేవంత్ రెడ్డి మన నీళ్ళని ఎట్లా తరలిస్తా ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది జనాలకు వివరించి చెప్పండి అని చెప్పి క్లియర్గా హరీష్ రావుకు చెప్తే హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిండు. రేవంత్ రెడ్డి బండారం మొత్తం బయట పెట్టిండు. రేవంత్ అన్న ఆంధ్ర ప్రాజెక్టులను ఉద్దేశించి ఏదో ప్రాజెక్ట్ కడితే అది నేనే ఆపినా, నేనే చంద్రబాబుతో మాట్లాడినా, నేనే డిస్కస్ చేసినా, చంద్రబాబుతో నేనే చెప్పినా అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. చంద్రబాబు చెప్తున్నాడు మాకేం చెప్పలేదు, ఎవరు ఆపేది లేదు, ఎవరు చెప్పింది లేదు, అదంతా ఉత్తదే, రేవంత్ రెడ్డి మాట్లాడింది, రేవంత్ రెడ్డి మాట్లాడింది క్రాస్ చెక్ చేసుకోమని చెప్పండి, ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమవుతలేదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా క్లియర్గా చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న కొన్ని వందల అబద్ధాలు చెప్పిండు అసెంబ్లీలో కృష్ణా గోదావరి జలాలపైన. ఎన్ని అబద్ధాలు అంటే అన్ని అబద్ధాలు చెప్పిండు. నేను చంద్రబాబుతో మాట్లాడినా, నేను డిస్కస్ చేసిన, ఆపినా, ఏదేదో మాట్లాడే కార్యక్రమం చేసిండు. అదంతా కూడా ఫాల్స్ అనేది ఏపీ గవర్నమెంట్ చాలా క్లియర్ కట్గా చెప్పారు. తర్వాత హరీష్ రావు రంగంలోకి దిగిండు. వాస్తవానికి కేసీఆర్ హరీష్ రావుతో చెప్పిండట, ఇవన్నీ మాట్లాడాలి, ఇవన్నీ డిస్కస్ చేయాలి, రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్ ఇవ్వాలి, ఆయన చెప్పినటువంటి అబద్ధాలన్నీ జనాలకు తెలవాలనేటటువంటి ఆలోచనతోటి హరీష్ రావు తోటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పించిండు కేసీఆర్. హరీష్ రావు క్లియర్ కట్గా, క్రిస్టల్ క్లియర్గా ఏం మాట్లాడాలో అవన్నీ కూడా ప్రజలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు, వివరించిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్, హరీష్ రావు ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా డిఫరెన్షియేషన్ ఉన్నాయి. దాంట్లో ఎన్ని తప్పులు చెప్పిండు రేవంత్ అన్న అనేది చాలా క్లారిటీగా అర్థమైపోయింది. అసలు కథ ఏంది, రేవంత్ అన్న ఏమనుకుంటున్నాడు, రేవంత్ అన్న వర్షన్ ఏంది అంటే, రేవంత్ అన్నకు భయపడుతున్నాడు. దేనికి భయపడుతున్నాడు? కేసీఆర్ విజన్లో భయపడుతున్నాడు. ఇప్పుడు కేసీఆర్ బయటికి రాకుండానే సర్పంచ్ ఎన్నికలలో నాలుగు వేల మంది గెలిచారు. మరి కేసీఆర్ బయటకు వస్తే మన పరిస్థితి ఏంది, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు? అయితే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఇప్పుడు ఉన్నాయి కదా, ఇప్పుడు I mean corporation ఎన్నికలు ఉన్నాయి కదా, కార్పొరేషన్ ఎన్నికల్లో కేసీఆర్ అభ్యర్థులు పోటీ చేసేటటువంటి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. ఎక్కడెక్కడైతే టౌన్లో పోటీ చేయడానికి అడిగి ఉన్నారో కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ కార్పొరేషన్ ఎన్నికలలో ఎవరైతే పోటీ చేసేటటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని పిలిపించుకుంటున్నాడు. పిలిపించుకుని వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడట. ఎట్టి పరిస్థితులలో మనమే గెలవాలి, మీరు ఏమన్నా చేయండి, టికెట్ ఎవరెవరు పోటీ చేస్తారో వాళ్ళకే ఇస్తా. సో ఇంకోటి ఏంటంటే వెరిఫై చేస్తున్నాడు కేసీఆర్, ఒక వెరిఫై చేస్తున్నాడు. ఎట్లా, ఇప్పుడు ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో పోటీ చేయడానికి ఇద్దరు ఉన్నారనుకో అభ్యర్థులు, ఒక ఒక టౌన్లో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారనుకో, దాంట్లో వెరిఫై చేస్తున్నాడు ఎవరికి టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఉన్నది, ఎవరు పోటీ చేస్తే నెగ్గేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది అనేది కేసీఆర్ వెరిఫికేషన్ చేసుకుంటున్నాడు. ఆ వెరిఫికేషన్ చేసి ఆల్రెడీ అనౌన్స్ కూడా చేస్తున్నాడు. రేవంత్ అన్న ఇంకా టికెట్ కన్ఫర్మ్ చేసుడు, వెరిఫికేషన్ చేసుడు అంత రేవంత్ అన్న పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కాంగ్రెస్ ప్రాసెస్ మీకు తెలుసు కదా, ఎవరికి ఏం టికెట్ ఇస్తారు, ఏం జరుగుతుంది అనేది ఇంకా లాస్ట్ వరకు అర్థం కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ముందంజగానే పోతున్నది. కేసీఆర్ పోటీ చేసేటటువంటి అభ్యర్థులు పిలిపించుకుంటున్నాడు అట, పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడుతున్నాడు, డిస్కస్ చేస్తున్నాడు, ఎట్లా స్ట్రాటజీస్ ఉపయోగించాలి, ఎట్లా గెలవాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏం జరగాలి, కాంగ్రెస్ను ఓడగొట్టాలంటే మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏందనేది కేసీఆర్ ఎర్రపల్లి ఫామ్ హౌస్లో పిన్ టు పిన్ అందరిని పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇక్కడ రేవంత్ నాకు అర్థమైతలేదు, కేసీఆర్ స్ట్రాటజీ ఏంది, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ ఏం చేయాలనుకుంటున్నాడు, ఎందుకు ఎర్రబల్లి ఫామ్ హౌస్కి కేసీఆర్ లీడర్లను పిలిపించుకుంటున్నాడు, మండల స్థాయి లీడర్లు ఉంటారు, మండల స్థాయి లీడర్లను పిలిపించుకుంటున్నాడు. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఎవరెవరైతే పోటీ చేసేటటువంటి ఆశావాహులు ఉన్నారో, పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళని ఎందుకు కేసీఆర్ పిలిపించుకుంటున్నాడు, వాళ్ళతో ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు? సర్పంచ్ ఎన్నికలలో కూడా కేసీఆర్ ఇట్లనే పిలిపించుకొని మాట్లాడిండు, ఇప్పుడు కూడా కేసీఆర్ గట్లనే పిలిపించుకొని మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరగబోతుంది ఇదంతా రేవంత్ అన్నకు అర్థమైతలేదు. రేవంత్ అన్నకున్న బాధ ఒకటే ఒకటి, ఎట్టి పరిస్థితులలో ప్రతిపక్ష పార్టీ కంటే ఎక్కువ సీట్లు మేము గెలవాలి. అది ఏ ఎన్నికైనా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలైనా, లేకపోతే జిహెచ్ఎంసీ ఎన్నికలైనా, సర్పంచ్ ఎన్నికలైనా, ఏ ఎన్నికైనా ప్రతిపక్ష పార్టీ కంటే ఒక మెట్టు ఎక్కువనే ఉండాలి. ఇది రేవంత్ అన్న వర్షన్. కానీ కేసీఆర్ ఎక్కడ స్కోప్ ఇస్తలేడు. ఎందుకంటే కేసీఆర్ కూడా అర్థమైపోయింది, నేను బయటకు వస్తేనే అవుతుంది అని చెప్పి కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు. కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత తేటతెల్లమైంది. కేసీఆర్ బయటకు వచ్చుడుతోటే జనాలు అందరూ ఫోన్లో చూసుడు, కేసీఆర్ వీడియో మొత్తం వైరల్ అవుడు, హల్చల్ అవుడు. తర్వాత రేవంత్ రెడ్డి పైన ఇంకాస్త వ్యతిరేకత వచ్చింది. తర్వాత కేసీఆర్ అసెంబ్లీకి పోయిన తర్వాత అసెంబ్లీలో కేసీఆర్ దగ్గరికే రేవంత్ అన్న పోయిన తర్వాత జనాలకు ఒక వర్షన్ అర్థమైంది. అరే తిడతాడు, మళ్ళీ కేసీఆర్కి పోయి దండం పెడతాడు, ఎంతైనా కేసీఆర్ సీనియర్ లీడర్ కదా, కేసీఆర్ని చూస్తే ఎవరికైనా దండం పెట్టబుద్ధి అవుతుంది, పోయి రేవంత్ అన్న కూడా దండం పెట్టిండు అనేది ఆ వర్షన్ జనాలకు అర్థమైంది. కాబట్టి కేసీఆర్ మళ్ళీ బయటకు వస్తే ప్రమాదం ఉంటుందేమో, కేసీఆర్ బయటకు వస్తే ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న ఉన్నాడు. ఓవరాల్గా కేసీఆర్కి భయపడుతున్నాడు రేవంత్ అన్న. అందుకే రేవంత్ అన్న ఇంటెలిజెన్స్ సర్వే చేపిస్తుండట, ఎట్లున్నది పరిస్థితి, మరి రాబోతున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో గెలిచే అవకాశం ఉందా, ఎన్ని సీట్లు రావచ్చు, ఎంతమంది గెలవచ్చు, ఏం జరగబోతుంది, ఎంత పర్సంటేజ్ ఓట్లు రావచ్చు, ఇవన్నీ కూడా రేవంత్ అన్న వెరిఫికేషన్ చేసుకుంటున్నాడు. కానీ రేవంత్ అన్నకున్న బాధ ఒకటి, కేసీఆర్ స్ట్రాటజీ ఏంటి, ఏం చేయబోతున్నాడు, పోటీ చేసే అభ్యర్థులను ఎందుకు కలుస్తున్నాడు? చాలామంది మండల స్థాయి లీడర్లను కేసీఆర్ పిలిపించుకుంటున్నాడట, పిలిపించుకొని మాట్లాడుతున్నాడట, జిల్లా స్థాయి లీడర్లను పిలిపించుకొని మాట్లాడుతున్నాడు, వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడట, ఎర్రబల్లి ఫామ్ హౌస్లో లంచ్ మీట్ పెడుతున్నాడట, వాళ్ళతో కూర్చొని లంచ్ చేస్తున్నాడట. ఇట్లా రకరకాల వినబడుతున్నటువంటి వ్యవహారం ఇవన్నీ కూడా రేవంత్ నాకు అర్థమైతలేదు. ఏం జరుగుతుంది, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, ఆయన స్ట్రాటజీ ఏంది, కేసీఆర్ ప్లానింగ్ ఏంది, అసలు ఏంది ఆయన వ్యవహారం ఏంది? ఇప్పుడు తర్వాత ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ కేసీఆర్ దగ్గరికి వెళ్ళిపోవడానికి అడిగి ఉన్నారు, పార్టీ మారినటువంటి వాళ్ళు. అసలు ఏం చేస్తున్నాడు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో? మనమేమో ఖాళీగానే కూర్చున్నాడు, ఉత్తగానే కూర్చున్నాడు అనుకుంటున్నాం. కేసీఆర్ ప్లాన్స్, స్ట్రాటజీస్ అన్ని డిఫరెంట్ కనబడుతున్నాయి. ఎన్నికలలో కేసీఆర్ కొంచెం తిప్పుతున్నాడు, మలుపు తిప్పుతున్నాడు. సర్పంచ్ ఎన్నికలలో అసలు ఐదు వందల సీట్లు కూడా దండగే అనుకున్నారు, ఐదు వందల సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు బీఆర్ఎస్ అనుకుంటే, నాలుగు వేల మంది బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలిచిరు. అక్కడే రేవంత్ నాకు అర్థమైంది, అరే కేసీఆర్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఇస్తున్నాడు, కేసీఆర్ మళ్ళీ తిరిగి వెనకొస్తున్నాడు, బీఆర్ఎస్ మళ్ళీ ముందుకు వస్తూ ఉన్నది, మళ్ళీ బీఆర్ఎస్ ముందడుగేస్తున్నది, ఏదో తేడా కొడుతుంది. ఇది రేవంత్ నాకు అర్థమవుతుంది. అందుకే రేవంత్ అన్న పదే పదే నువ్వు అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా అంటే అసెంబ్లీకి వచ్చిండు, బయటికి రా ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి బయటికి రా అంటే కేసీఆర్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు. అప్పుడు రేవంత్ నాకు అర్థమైంది ఏంటంటే కేసీఆర్ సైలెన్స్ ఉండుడే బెటరు, కేసీఆర్ బయటకు వస్తే ప్రమాదం అయ్యేటట్టున్నది, ఇక కేసీఆర్ బయటికి రావద్దు, కేసీఆర్ బయటకు వస్తే కాంగ్రెస్ పైన విరుచుకుపడుతుండు, ప్రభుత్వాన్ని విమర్శిస్తుండు, ప్రభుత్వాన్ని తిడుతుండు, జనాలు కూడా ప్రభుత్వం అలాంటిది అనుకుంటుంది. ఎందుకంటే కేసీఆర్ మాట్లాడిందంటే ఓపిక బట్టి ఓపిక బట్టి మాట్లాడిందంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో లోపాలు ఉంటేనే కేసీఆర్ మాట్లాడతాడు అనేది పబ్లిక్ కూడా తెలుస్తుంది కదా. సో కేసీఆర్ లాంటి వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడితే ప్రభుత్వానికి ఇంకా డ్యామేజ్ అవుతుంది, ఆయన బయటికి రావద్దు. కానీ కేసీఆర్ ఏం చేస్తుండో తెలవాలి. అసలు ఏం చేస్తుండు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో? లీడర్లను ఎందుకు పిలిపించుకొని మాట్లాడుతున్నాడు? ఈ లీడర్లతో ఇప్పుడు మాట్లాడడానికి గల కారణం ఏంది? కేసీఆర్ స్ట్రాటజీస్ ఏంది? ఎట్లా ముందు పోదాం అనుకుంటున్నాడు? ఆయన వర్షన్ ఏంది అనేది ఇక రేవంత్ నాకు అర్థమైతలేదు. నెక్స్ట్ కేసీఆర్ ఒక బిగ్ ప్లానింగ్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ప్లానింగ్ గురించి చాలా క్లియర్గా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇగో రేవంత్ అన్న మాత్రం కేసీఆర్ని చూసి కొంత టెన్షన్ ఫీల్ అవుతుండట. ఇంటెలిజెన్స్ వాళ్ళతో చెప్తున్నాడు, ఏం చేస్తుండే ఏంది తెలుసుకోర్రి, అసలు ఆయన ప్లానింగ్ ఏందో తెలుసుకోర్రి, ఆయన ఏం చేయబోతుండో చెప్పుర్రి, మనం దానికి తగ్గట్టు ప్లాన్ చేద్దాం. ఇదంతా రేవంత్ అన్న వర్షన్. కేసీఆర్ స్ట్రాటజీస్ రేవంత్ అన్నకు అర్థమైతలేదు. ఏం చేయబోతుండు కేసీఆర్ అనేది రేవంత్ అన్నకి ఏం అర్థం కాక అంత క్వశ్చన్ మార్క్లో ఉన్నాడు. అందుకే ఫ్రస్ట్రేషను, కోపము, ఈ తిట్టుడు, ఈ బూతులన్నీ కూడా అందుకే అర్థమవుతున్నాయి కొంత. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి అంశం. చూద్దాం. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.